ఇప్పుడు ఏ రాష్ట్రం, ఏ దేశం, మన దేశం కానీ దేశం వెళ్ళినా అందరూ ఆహ్వానిస్తున్నారు. ఎందుకు ఆహ్వానిస్తున్నారు? ఎందుకు దండం పెట్టి చక్కగా గౌరవిస్తున్నారు? ఆ గౌరవం మీరు తెచ్చుకోలేదు కదా. ఇప్పుడు లోకేష్ బాబు వెళ్తే ఎంత గౌరవపదంగా ఉంటుంది. మీరు వెళ్ళి కాళ్ళు పట్టుకునే పరిస్థితి అయిపోయింది. వీళ్ళకి ఆహ్వానిస్తున్నారు. ఎందుకు? అభివృద్ధి ఉంటుంది, వీళ్ళు వస్తే మాకు కూడా అభివృద్ధి పొందుతాం, మనం మన రాష్ట్రాలకు కూడా అభివృద్ధి వచ్చిద్ది అనే పదం మీద వాళ్ళు ప్రయాణిస్తున్నారు. అలాంటి వాళ్ళ మీద వాళ్ళకి బురద జల్లటం అలవాటే కాబట్టి జల్లుతూనే ఉంటారు.
అంటే జల్సాలు చేసుకుంటున్నారు ప్రజల డబ్బులతో అంటున్నారు కదా, ప్రజల సొమ్ముతో.
జలస చేస్తే ఈ అభివృద్ధి అంతా ఎలా జరుగుతుందండి? ఇప్పుడు ఉదాహరణకి సీఎం రిలీఫ్ ఫండ్లు వదులుతున్నారు, సీఎంఆర్ఎఫ్ ఇస్తున్నారు. అవి ఎలా వస్తున్నాయి? వాళ్ళు జలసాలు చేసుకుంటే. మరి మీరు జలసాలు చేసుకోబట్టే కదా ఆరోగ్యశ్రీ కూడా లేకుండా పోయింది. ఇప్పుడు నేను ధైర్యంగా వెళ్ళాలంటే వెళ్ళగలుగుతా హాస్పిటల్కి, ఎందుకంటే నేను జాయిన్ అయినా నా దగ్గర డబ్బు లేకపోయినా అది వచ్చిద్దనే ధైర్యంతో నేను వెళ్తా సీఎంఆర్ఎఫ్.